హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విజయ. ఈరోజు వీడియోలో ప్యూర్ గీ ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కొంతమంది నెయ్యిని పెరుగు మీద మేగడతో చేస్తారు, కొంతమంది పాల మీద మేగడతో చేస్తారు. నేనైతే ఈరోజు పెరుగు మీద మేగడతో అయితే చూపించబోతున్నాను. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను 1 లీటర్ గేదె పాలను తీసుకున్నాను. పాలను 20 నిమిషాలు బాగా మరిగించాలి. సిమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా మరిగిస్తూ పొంగుతున్నప్పుడు ఇలా గరిటతో కలుపుతూ మరిగించుకోవాలి. కనీసం 2-3 పొంగుల వరకు ఇలా మరిగిస్తూ ఉంటేనే మీకు మీగడ అనేది బాగా కడుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత 5-6 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచాలి. 6 గంటల తర్వాత తీసి చూస్తే మీగడ ఇలా మందంగా కడుతుంది. దీన్ని ఇప్పుడు ఏ గిన్నెలో అయితే పాలు తోడేయాలనుకుంటున్నామో అదే గిన్నెలో దీన్ని వేసుకోవాలి. ఇప్పుడు పాలను స్టవ్ పైన పెట్టి గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకొని మీగడ తీసిన గిన్నెలో వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకొని పాలను తోడు పెట్టుకోవాలి. పెరుగు అయిన తర్వాత 5-6 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచితే మీగడ అనేది మందంగా కడుతుంది. ఇలా తీసిన మీగడని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ అనేది పులవకుండా ఉంటుంది. మీరు కావాల్సినప్పుడు తీసుకొని నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీగడని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని హై స్పీడ్లో గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఐస్ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి హై స్పీడ్లో గ్రైండ్ చేస్తే ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని మజ్జిగ నుంచి వెన్నను సపరేట్ చేయాలి. ఐస్ వాటర్లో వేసుకోవాలి. ఈ వెన్నను వాటర్లో కడిగి ఒక కడాయిలో తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వెన్నను కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతుంది, అలాగే త్వరగా పొంగిపోతుంది. ఒక 10 నిమిషాలు మరిగిస్తే ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఈ టైంలో కావాలంటే మీరు మెంతులు లేదా దొరికితే తమలపాకు లేదంటే కరివేపాకును వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ వాడట్లేదు, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో 10 నిమిషాలు ఇలా మరిగిస్తే డార్క్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే ఒక 6 మంత్స్ వరకు మీకు స్టోర్ ఉంటుంది. అంతే అండి, ప్యూర్ గీ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.